చెన్నై ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రముఖ కార్డియక్ సర్జన్ గ్రాడ్లిన్ రాయ్ అయితే మరణించడం జరిగింది. చాలా చిన్న వయసు అయింది, 32 సంవత్సరాలు 34 సంవత్సరాలు ఇతనికి. ఇతనేమొచ్చేసి కార్డియాలజీలో స్పెషలిస్ట్. అలాంటి కార్డియాలజీ స్పెషలిస్టే గుండెపోటుతో మరణించడం ఇప్పుడు ఆందోళన కలిగినటువంటి విషయం. నిజంగా చెప్పాలంటే కార్డియాలజీ అంటేనే గుండెకి సంబంధించింది, వాళ్ళకే అన్ని విషయాలు తెలుస్తాయి. మరి ఆయనే రౌండ్స్లో ఉన్నప్పుడు, అందరికీ చెక్ చేస్తున్నప్పుడు, ఈరోజు ఉదయం రౌండ్స్లో ఉన్నారు, మొదటి హవర్లో రౌండ్స్ చేస్తారు కదా, ఆ రౌండ్స్లో ఉన్నప్పుడే సడన్గా కుప్పకూలిపోయాడు. మిగతా సహచర డాక్టర్లు అందరూ ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆయన అయితే బ్రతకలేదు. పైగా చూడండి, ఆ ఆసుపత్రిలో అక్కడే ఎక్విప్మెంట్ కూడా ఉంది, ఆ ఎక్విప్మెంట్ ఉన్నా కూడా ఉపయోగపడలేదు. ఆయన పడిపోయిన వెంటనే చనిపోయారు. ఇది డాక్టర్లందరినీ కూడా ఆందోళన పరిచే విషయం. డాక్టర్లు ఏం చెప్తున్నారంటే, చిన్న వయసులోనే ఇప్పుడు గుండెపోట్లు వస్తున్నాయి, ఇది చాలా ఆందోళనకరమైనటువంటి విషయమే అయినా, అయితే కొంతమందిలో మాత్రం ఎటువంటి శారీరక వ్యాయామం లేకపోవడం, కొంతమంది ఏమొచ్చేసి విపరీతంగా పని గంటలు, అంటే మా డాక్టర్స్ విషయానికి వస్తేనే 12 నుంచి 18 గంటలు రోజుకి పనిచేస్తున్నాం, దీనివల్ల ఒత్తిడి పెరిగి ఈ యొక్క ప్రమాదాలు జరుగుతున్నాయి అంటూ డాక్టర్లు చెప్తున్నారు. అయితే కొంతమంది వ్యాయామం చేసేటప్పుడు కూడా ముఖ్యంగా జిమ్ అనుకుంటారు కదా, ఆ జిమ్లో విపరీతంగా చేస్తారు. మన పునీత్ రాజ్ కుమార్ గారు కూడా జిమ్ చేస్తుండగానే చనిపోయారు. అలాగే వైసీపీ మంత్రి కూడా జిమ్ చేస్తుండగానే చనిపోయారు. ఇలా రకరకాలుగా చనిపోతూ ఉన్నటువంటి వారు వ్యాయామం చేస్తున్నప్పుడు చనిపోతున్నారు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా చనిపోతున్నారు. ఇక్కడ వ్యాయామం అంటే కేవలం జిమ్ మాత్రమే కాదు, యోగా కూడా ఉంది. అలాగే శారీరక శ్రమ కూడా వ్యాయామంతో సమానమే. కాకపోతే ఇప్పుడు చాలా మంది ఈ యొక్క శారీరక శ్రమ పడడం లేదు. అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, మరి కొంతమంది కూర్చొని చేసే పనులు కాబట్టి వీళ్ళందరూ కూడా తగినంత వ్యాయామం చేయాల్సిందే. దాన్ని మరీ ఓవర్గా చేయకూడదు, అలాగని చేయకుండా ఉండకూడదు.